ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నేను మీ చార్మి. Manamtv ఉన్నది మన కోసం. ప్రస్తుతం ఈ రోజు జరిగిన ఏపీ అసెంబ్లీకి సంబంధించి ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి అయితే రావడం జరిగింది. ఇక ఆయన వచ్చినందుకు గాను ఆయన పదకొండవ తేదీన పదకొండు గంటలకు ఉదయం ఆయన పదకొండు మంది ఎమ్మెల్యేలతో పాటు రావడం జరిగింది. వచ్చారు, ఓకే, డన్, నో ప్రాబ్లం. కానీ ఎంతసేపు ఉన్నారు? అసలు ఎందుకు ఈ హడావిడంతా చేయడం జరిగింది? అసలు ఈ అధికారంలో ఉన్న వాళ్ళు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, ప్రతిపక్షంలో ఉంటే పక్కా అసలు అసెంబ్లీని బాయ్కాట్ చేస్తే నెక్స్ట్ సీఎం నేనే అవుతాను అనే ఇదొక టాపిక్ పైన ఒక స్పెషల్ స్టోరీ. Chandrababu నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీకి వస్తానంటూ శపథం చేశారు. అలాగే వచ్చారు కూడా. గతంలో ఎన్టీఆర్ కూడా అలానే చేశారు, వైఎస్ కూడా అలానే చేశారు. తీవ్ర అవమానాన్ని ఎదుర్కొన్న జయలలిత సీఎం అయ్యాకే అసెంబ్లీకి వచ్చారు. అండ్ లేటెస్ట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా తాజాగా ఆయన అసెంబ్లీ బహిష్కరించారు. గతంలో కూడా అసెంబ్లీని బహిష్కరించి రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని చేపట్టుకున్నారు. గతంలో కూడా అసెంబ్లీని బహిష్కరించి రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని చేజెక్కించుకున్నారు. వీటన్నిటినీ చూస్తుంటే ఏమనిపిస్తోంది? ప్రతిపక్షం నుంచి అధికార పక్షానికి రావాలి అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీని బాయ్కాట్ చేయాలనే కదా. అసెంబ్లీ బహిష్కరణ చేస్తే అధికారం దక్కుతుందనా? అసలు అసెంబ్లీ బహిష్కరణ సరైందేనా అంటే బహిష్కరణకు ప్రజామోదం ఉందనా దాని అర్థం కాదు. చరిత్రలో అసెంబ్లీని బహిష్కరించిన ప్రతి ప్రతిపక్ష నాయకుడు వెనుకాల ఒక అర్థం ఉంది, ప్రజలు నమ్మిన నిజం కూడా ఉంది. అదేంటో కూడా తెలుసుకుందాం. ఏదేమైనా గత కొద్ది రోజులుగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న తీరుని మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు విమర్శించుకోవడమే కనిపిస్తోంది. విమర్శించుకుంటే పర్వాలేదు, తిట్టుకుంటున్నారు, బూతులతో ఒకరి మీద ఒకరు పడిపోతున్నారు. గతంలో కొన్ని అసెంబ్లీ సమావేశాలు చూడలేదా మనం? ఇంట్లో కూర్చొని అసెంబ్లీ సమావేశాలు చూడాలంటే వెగటు పుట్టేది, ఇంత దారుణమా అనిపించేది. ఇది అసెంబ్లీ నడిచే తీరా అంటూ ముక్కున వేలేసుకున్నారు. అవసరమైన ప్రజా సమస్యలపై మాట్లాడేది కొంత, ప్రతిపక్ష ఇరుకున పెట్టాలని, ప్రతిపక్ష నేతల్ని అవమానించాలనే ఒకటే ఒక టార్గెట్ మాత్రం ఎప్పుడూ ఉండేది. అసెంబ్లీ సమావేశాలపై పెదవి విరుపు కొందరు నేతలకే కాదు ప్రజలకి కూడా వచ్చేసింది. అందుకే ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళకపోయినా కొందరి నేతల్ని జనాలు ఆదరిస్తున్నారు. ఒకప్పటి ప్రతిపక్షాన్ని ఇప్పుడు అధికార పక్షం హోదా ఇచ్చారు. తిరిగి సగౌరవంగా అసెంబ్లీలోకి అడుగు పెట్టాలా ఓటేసి గెలిపించారు. సో దీన్ని బట్టి అసెంబ్లీకి వెళ్ళకపోయినా ప్రజామోదం ఉంటే ఖచ్చితంగా మనం వెళ్ళగలుగుతాము అసెంబ్లీకి అనే దానికి ఇది నిదర్శనం.
YS Jagan అసెంబ్లీని బహిష్కరించారు, తరువాత గెలిచి సీఎం అయ్యారు. Chandrababu నాయుడు కూడా అసెంబ్లీని బహిష్కరించారు, ఆ తర్వాత సీఎం అయ్యారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అసెంబ్లీని బహిష్కరించలేదు, కానీ ప్రతిపక్ష నేతగా ఉన్న చివరి రెండు రెండేళ్లలో ఆయన అసెంబ్లీకి వెళ్ళలేదు. ప్రజాప్రస్థానం పేరుతో పాదయాత్ర చేసి సీఎం అయ్యాకే అసెంబ్లీలో అడుగు పెడతాను అన్నారు. అలాగే చేశారు. ఇందుకు తెలుగు రాష్ట్రాలే ఎగ్జాంపుల్స్ కాదు, పొరుగు రాష్ట్రాల్లో కూడా ఈ లిస్టులో చాలా మందే ఉన్నారు. జయలలిత, అదేవిధంగా కరుణానిధి కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీని బహిష్కరించారు. ఆ తరువాత అధికారంలోకి వచ్చాకే అసెంబ్లీలో అడుగు పెట్టారు. ఇదొక సాంప్రదాయంగా మారింది. మరి ఇలా ఎన్ని మాట్లాడుకున్నా సరే అసెంబ్లీకి వెళ్ళడం అన్నది నిజంగా ప్రతిపక్ష బాధ్యత. ఎందుకంటే ముఖ్యమంత్రి తర్వాత అంతటి కీలక స్థానం ఎవరిది? ప్రధాన ప్రతిపక్ష నేతదేగా. అందుకేగా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నేతకు అంతటి విలువ. అందుకేగా స్పీకర్ ఎదురుగా ముందు వరుసలో కూర్చోబెట్టేది. లీడర్ ఆఫ్ the opposition అంటే క్యాబినెట్కి ఈక్వల్గా ఉంటుంది. అంతటి విలువ ఇచ్చింది మన రాజ్యాంగం. ముఖ్యమంత్రి సహా మంత్రులందరినీ ప్రశ్నించడమే ప్రతిపక్ష నేతకి ప్రధాన కర్తవ్యం. ఒక విధంగా వ్యవస్థను గాడిలో పెట్టే బాధ్యత ప్రతిపక్ష నేతకే ఇచ్చింది మన రాజ్యాంగం. ప్రభుత్వం తప్పు చేస్తున్నా, ప్రభుత్వ యంత్రాంగంలో లోపాలున్నాయి, వాటిని సెట్ రైట్ చేసేది ప్రతిపక్షమే. ఇలాంటి ప్రతిపక్ష నేత అసెంబ్లీకి వెళ్ళకపోతే, ప్రభుత్వాన్ని గాడిన పెట్టేవాడు అసెంబ్లీకి వెళ్ళకపోతే నష్టం ఎవరికి? తాజాగా వైసీపీ అధినేత జగన్ అసెంబ్లీ సమావేశాల్ని బహిష్కరించినందుకే ఈ టాపిక్ తెరపైకి వచ్చింది. అఫ్ కోర్స్ టెక్నికల్గా వైసీపీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, అలా ఇవ్వలేదు అని కాబట్టే అసెంబ్లీకి రావట్లేదు అనే వాదన వినిపిస్తుంది. అసలు ఈ లాజిక్ ఎంతవరకు కరెక్ట్? చట్టసభలకు వెళ్లకుండా నిరసనలు తెలపడం, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమా, హక్కుల కోసం పోరాడమా? అసెంబ్లీని బహిష్కరించడం ఈ దేశంలో కొత్తేమీ కాదు. అయితే చాలాసార్లు చాలా సందర్భాలలో జరిగింది. ఇప్పుడు జగన్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావట్లేదని చెప్పారు. కానీ ఆయన చెప్పిన రీజన్ కాస్తంత వింతగా ఉంది. అంతేకాకుండా పొలిటికల్ పండిట్స్ కూడా తప్పుబట్టేలా ఉంది ఆయన వివరణ. ఎందుకంటే కేవలం మాకు ప్రతిపక్ష హోదా లేదు కాబట్టే, అందుకోసమే మే మా మైకులు కట్ చేస్తారేమో అనే భయంతోనే జగన్ అసలు అసెంబ్లీకి రావట్లేదనేది స్పష్టంగా కనిపిస్తోంది. నిజంగా రెండు వేల పదిహేడులో జగన్ దగ్గర కేవలం నలభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అప్పుడు ఆయన Chandrababu నాయకుడు తన ఎమ్మెల్యేల్ని లాక్కున్నారని అప్పుడు అసెంబ్లీకి వెళ్ళను అని చెప్పుకొచ్చారు. ఆ రోజు జగన్ నిండు సభలో మాట్లాడుతూ ఎన్టీఆర్ఏ నా స్ఫూర్తి అంటూ అసెంబ్లీని బహిష్కరించారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అసెంబ్లీకి వచ్చిన తర్వాత అసెంబ్లీకి వచ్చి స్పీకర్ ముందట పేపర్లు ఇసిరేయడము, అదే కాకుండా అటు వచ్చిన ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలతో పాటు కావాలనే ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేసిన విధానమే కానీ కంప్లీట్గా చూసుకుంటే ఆయన ఏదో కక్ష సాధింపులానే ఉంది తప్ప ఆయన ఒక ప్రజల కోసం నేను మాట్లాడాలనో లేకపోతే ప్రతిపక్షం ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు ఆ పదకొండు సీట్లని నేను ఇరవై ఒక్క సీట్లు చేసుకుందామనో ఏదీ లేదు. జస్ట్ నాకు ప్రతిపక్ష హోదా కావాలి. నిజానికి ప్రతిపక్ష హోదా ఇచ్చే అర్హత ఎవరికి ఉంది? ఒకసారి అది కూడా మాట్లాడుకుందామా? ప్రజలు ఇస్తారు ప్రతిపక్ష హోదా. ప్రజలే వద్దనుకున్నప్పుడు అసలు స్పీకర్ అయినా ఎవరైనా ఏం చేస్తారు? ఏం చేయలేని పరిస్థితి. మరి దానికోసమే కదా ప్రజెంట్ ఇవన్నీ జరుగుతున్నాయి. మరి వాళ్ళ ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన జనాలు వద్దు అన్నప్పుడు స్పీకర్లకి అర్జీ పెట్టుకున్నా లేకపోతే అటు ఎవరికైనా ఎమ్మెల్యేలకో సీఎంలకో డిప్యూటీ సీఎంలకో మనం మాట్లాడినా ఏమీ జరగదు, ఏమీ ఒరగదు. అందుకోసం అని చెప్పేసే ప్రజెంట్ ఇదంతా కూడా నడుస్తుంది. అయితే ఈ రోజు ఆయన అసెంబ్లీకి వచ్చి జస్ట్ నేను అటెండెన్స్ ఇవ్వడానికి వచ్చానంటున్నాను. ఎందుకంటే అరవై రోజుల కంటే ఎక్కువగా అసెంబ్లీకి రాకపోతే మీకు ఇంకా అనర్హత వేటు వేస్తాము అని చెప్పినందువల్లనే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వచ్చినట్టుగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళ కోసం కొత్త కొత్త రూల్స్ కూడా తీసుకొస్తుంది ప్రభుత్వం. ఆన్లైన్ ద్వారా అంటే డిజిటల్గా కూడా కొంచెం కొత్త టెక్నాలజీని కూడా వాడుతున్నారు. సో let's see, మరి ఏదైతే కంప్లీట్గా ఇన్ని రోజుల పాటు ఆయన నేను బహిష్కరించేస్తే నేను పక్కా నెక్స్ట్ సీఎం అవుతాను అనేది అనుకుంటున్నారు. కానీ ఒక్కసారి మనము ఆలోచిస్తే కనీసం ఒక పది సార్లు అయినా జరిగిన అసెంబ్లీలో ఒక రెండు మూడు సార్లు అయినా పది సార్లు రెండు మూడు సార్లు కూడా ఆయన కనిపించలేదు, అసలు ఏమీ మాట్లాడలేదు. మరి ప్రతిపక్ష హోదాకి ఆయన ఉన్నా లేకపోయినా ఒక ఎమ్మెల్యేగా ఆయనకు బాధ్యత లేదా అనేది ప్రజెంట్ ప్రశ్నిస్తున్నారు ప్రజలు. మరి దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా కమెంట్ చేయండి. Stay tune to Manamtv.